శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఇరువదిఆఱవ సర్గము. శ్రీరాముడు రాజలాంఛనములు లేకుండా వచ్చుటకుగల కారణములను సీతాదేవి అడుగుట. శ్రీరాముడు తన వనవాస విషయములను వివరించి పిదప రాజకుటుంబసభ్యులతో ఆమె మసలుకొనవలసిన రీతిని దెల్పుట. అభివాద్య తు కౌసల్యాం రామః సంప్రస్థితో వనం కృతస్వస్త్యయనో మాత్ర ధర్మిష్ఠే వర్త్మని స్థితః. విరాజయన్ రాజసుతో రాజమార్గం నరైర్వృతం హృదయాన్యామమంధేవ జన జనస్య గుణవత్తయా.
వైదేహీ చాపి తత్సర్వం న శుశ్రావ తపస్విని తదేవ హృది తస్యాశ్చ యౌవరాజ్యాభిషేచనం దేవకార్యం స్వయం కృత్వా కృతజ్ఞా హృష్టచేతనా అభిజ్ఞా రాజధర్మాణం రాజపుత్రం ప్రతీక్షతే. ప్రవివేశాధ రామస్తు స్వం వేశ్మ సుభీ సువిభూషితం ప్రహృష్టజనసంపూర్ణం హ్రియా కించిదవాగ్ముఖః. ధర్మ మార్గానువర్తనుడైన శ్రీరాముడు తల్లి కౌసల్యాదేవి నుండి మంగళాశీస్సులను స్వీకరించి ఆమెకు ప్రణమిల్లి వనవాస నిమిత్తమై అచటి నుండి బయలుదేరెను. అనంతరము తనను దర్శింపవచ్చిన పౌరులచే క్రిక్కిరిసియున్న రాజమార్గమున ఆ రాజకుమారుడు ప్రవేశించెను. ఆయన రాకతో ఆ రాజవీధి ఎంతయు శోభాయమానమాయెను. తారుమారైన ఆ విచిత్ర పరిస్థితులలో సద్గుణముల పెన్నిధి అయిన శ్రీరాముని చూచి ఆ ప్రజల హృదయములు మిగుల మదనపడెను. శ్రీరామ పట్టాభిషేకార్థము ఉపవాసాది నియమములను పాటించుచున్న విదేహ నందిని అయిన సీతాదేవికి ఈ విషయములన్నీయును, యువరాజ పట్టాభిషేకము ఆగిపోవుట, శ్రీరాముడు వనవాసముకై బయలుదేరుట మొదలగునవి ఏమాత్రము తెలియవు. కనుక ఆమె తన హృదయమున పట్టాభిషేకము జరగబోవుచున్నట్లుగానే భావించుచుండెను. పట్టాభిషేక మహోత్సవమును పురస్కరించుకొని కర్తవ్యములను రాజధర్మములను బాగుగా తెలిసినట్టి సీతాదేవి శ్రద్ధతో స్వయముగా దైవసేనలను సేవలను పూర్తి చేసెను. అనంతరము ఆమె తన భర్త రాకకై మిగుల సంతోషముతో నిరీక్షించుచుండెను. ఇంతలో శ్రీరాముడు తన మందిరమున ప్రవేశించెను. ఆ భవనము చక్కగా అలంకరింపబడి ఉండెను. అచట చేరిన జనులెల్లరూ సంతోషముతో మురిసిపోవుచుండిరి. శ్రీరాముడు మాత్రము లజ్జతో కొద్దిగా అవనతముఖుడై ఉండెను. అధ సీతా సముత్పత్య వేపమానా చ తం పతిం అపశ్యత్ శోకసంతప్తం చింతా చింతా వ్యాకులితేంద్రియం. అంతట సీతాదేవి ఆసనము నుండి లేచి మిగుల సంతాపముతో చింతా నిమగ్నుడైయున్నట్లు కనబడుచున్న తన భర్తను చూచి మిక్కిలి చలించిపోయెను. తాం దృష్ట్వా సహి ధర్మాత్మా న శశాక మనోగతం తం శోకం రాఘవః సోఢుం తతో వివృతతాం గతః. వివర్ణవదనం దృష్ట్వా తం ప్రస్విన్నం అమర్షణం ఆహ దుఃఖాభిసంతప్త కిమిదానీం ఇదం ప్రభో. ధర్మాత్ముడైన ఆ రాఘవుడు వణకిపోవుచున్న సీతాదేవిని చూచి తన మనస్సులోని శోకావేశమును ఆపుకొనలేకపోయెను. అందువలన దానిని బహిర్గతమొనర్చెను. ఆయన ముఖము వెలవెలబోయి ఉండెను. శరీరమంతయు చెమర్చి ఉండెను. చేతికందిన రాజ్యాభిషేకము జారిపోయిన విషయమును తన వనవాసము యొక్క సంగతిని సీతకు చెప్పుట ఎట్లు అని పరిపరి విధముల ఆలోచించుచు అతడు దుఃఖమును నిగ్రహించుకొనలేకపోయెను. అట్టి స్థితిలోనున్న పతిని చూచి సీత పరితపించుచు, స్వామి, ఈ శుభ సమయమున ఇట్టి మీ విచారమునకు కారణమేమి అని ప్రశ్నించెను.
అద్య బార్హస్పతః శ్రీమాన్ ఉక్తః పుష్యోను రాఘవ ప్రోచ్యతే బ్రాహ్మణైః ప్రాజ్ఞైః కేన త్వమసి దుర్మనాః నతే శతశలాకేన జలఫేన నిభేన చ ఆవృతం వదనం వల్గు ఛత్రేణాపి విరాజతే వ్యజ వ్యజనాభ్యాం చ ముఖ్యాభ్యాం శతపత్ర నిభేక్షణం చంద్రహంస ప్రకాశాభ్యాం వీజ్యతే న తవాననం. ఓ ప్రభు, నేడు పుష్యమీ నక్షత్రయుక్త కర్కట రాశియందు బృహస్పతి ఉచ్చలోనున్న శుభదినము. ఇది పట్టాభిషేకమునకు అనువైనది అని బ్రాహ్మణోత్తములు నుడివియున్నారు గదా. ఇక మీకు ఈ విచారం ఎందులకు? నూరు ఊచలు గలదియు తెల్లని నీటి నురుగువలే విలసిల్లునదియు అగు ఛత్రము యొక్క మర్యాదలతో మనోహరమైన మీ ముఖము విరాజిల్లుట లేదేమి? పద్మముల వలె విశాలమైన నేత్రములు గల మీ వదనమును చంద్రహాం చంద్రహంస కాంతులను విరజిమ్ముచుండెడి వింజామరులు సేవించుచుండుట లేదేమి? వాగ్ వాగ్మినో వన్ వన్ వందినశ్చాపి ప్రహృష్టాస్త్వాం నరర్షభ స్తువంతో నాత్ర దృశ్యంతే మంగళైః సూతమాగధాః. ఓ నరోత్తమ, వాగ్విసారా వాగ్విశారదులైన సూతులు వందిమాగధులు మిక్కిలి ప్రసన్నులై మంగళకరములైన వచనములతో నేడు మిమ్ము స్తుతించుచు కనబడుట లేదేమి? నతే క్షౌద్రం చ దధి చ బ్రాహ్మణా వేదపారగాః మూర్ధ్ని మూర్ధాభిషిక్తస్య దధతి స్మ విధానతః. వేద పండితులైన బ్రాహ్మణోత్తములు పట్టాభిషిక్తుడవు కాబోవుచున్న మీ శిరస్సుపై విధ్యుక్తముగా తేనె పెరుగు మొదలగు వాటితో కూడిన పవిత్ర జలములతో అభిషేకించుట లేదేమి? నత్వాం ప్రకృతయః సర్వాః శ్రేణిముఖ్యాశ్చ భూషితాః అనువ్రజితుమిచ్చంతి పౌరజానపదాస్తదా. మంత్రులు, సేనాపతులు, పురప్రముఖులు, అట్లే పౌరులు, జానపదులు వస్త్రాలంకార శోభితులై మిమ్ము అనుసరించి వచ్చుట లేదేమి? చతుర్భిర్వేగ సంపన్నైః హయైః కాంచనభూషితైః ముఖ్యః పుష్యరథో యుక్తః కిం న గచ్చతి తేగ్రతః. బంగారు తొడుగులతో అలంకరింపబడినవి మిక్కిలి వేగము గలవి అయిన నాలుగు గుర్రములను పూంచిన శ్రేష్టమైన పుష్యరథము, పూలతో అలంకరింపబడిన ఉత్సవరథము నేడు మీ ముందు భాగమున సాగి వచ్చుట లేదేమి? న హస్తి చాగ్రతః శ్రీమాన్ తవ లక్ష లక్షణ పూజితః ప్రయాణే లక్ష్యతే వీర కృష్ణమేఘగిరిప్రభః. ఓ మహావీర, సర్వ శుభ లక్షణములతో కనువిందు గావించుచు పర్వతముల వలె ఉన్నతమై మేఘముల వలె నల్లనై విలసిల్లుచుండెడి భద్రగజము మీ ఉత్సవయాత్రలో మీ మీకు ముందు భాగమున నడచి వచ్చుట వచ్చుచుండట లేదేమి? నచ కాంచన చిత్రం తే పశ్యామి ప్రియదర్శన భద్రాసనం పురస్కృత్య యాంతం వీర పురస్కృతం.
ప్రియదర్శనుడవైన ఓ మహావీర, మీ అగ్రభాగమున వీరయోధులు బంగారముతో చిత్ర విచిత్రముగా నిర్మింపబడిన సింహాసనమును వహించుచు సాగివచ్చుచుండుట లేదేమి? అభిషేకో యథా సజ్జః కిమిదానీమిదం తవ అపూర్వో ముఖవర్ణశ్చ న ప్రహర్షశ్చ లక్ష్యతే. పట్టాభిషేక సన్నాహములన్నీయూ పూర్తి అయినవి గదా. ఇట్టి సమయమున మీ ముఖము ప్రసన్నతను వీడి వివర్ణమై ఉన్నదేమి? ఇట్టి స్థితిని మున్నె మున్నెన్నడూనూ నేను చూచి ఉండలేదు. ఇతీవ విలపంతీం తాం ప్రోవాచ రఘునందనః సీతే తత్ర భవాంస్తాతః ప్రవ్రాజయతి మాం వనం. ఇట్లు పెక్కు విధములుగా పరితాపవచనములను పలుకుచున్న సీతాదేవితో రఘునందనుడు, సీతా, పూజ్యులైన తండ్రిగారు నన్ను వనములకు పంపబోవుచున్నారు. కులే మహతి సంభూతే ధర్మజ్ఞే ధర్మచారిణి శృణు జానకి ఏనేదం క్రమేణాభ్యగ క్రమేణాభ్యాగతం మమ. ఓ జానకి, నీవు గొప్ప వంశమున జన్మించితివి, మిగుల ధర్మజ్ఞురాలవు, మీదు మిక్కిలి ధర్మాచరణ పరాయణవు. నా వనవాస కారణములను క్రమముగా తెల్ తెల్పెదను వినుము. రాజ్ఞా సత్యప్రతిజ్ఞేన పిత్రా దశరథేన చ కైకేయ్యై మమ మాత్రేతు పురా దత్తౌ మహావరౌ. సత్యసంధుడైన మా తండ్రి దశరథ మహారాజు పూర్వము కైకేయి మాతకు రెండు వరములను ఇచ్చియుండెను. తయాజ్య మమ సజ్జేస్మిన్ అభిషేకే నృపోద్యతే ప్రచోదితః స సమయో ధర్మేణ ప్రతినిర్జితః. రాజుగారి ఆదేశముపై నేడు నా యువరాజ పట్టాభిషేకమునకు తగిన సన్నాహములు పూర్తి చేయబడి ఉండెను. ఇంతలో ఆమె లోగడ నాకు వాగ్దానము చేసిన రెండు వరములను ఇమ్ము అని రాజును ఒత్తిడి చేసెను. ధర్మము నెపముతో ఆయనను తన మాటకు కట్టుబడి ఉండునట్లుగా చేసెను. చతుర్దశి చతుర్దశహి వర్షాని వస్తవ్యం దండకే మయా పిత్రా మే భరతశ్చాపి యౌవరాజ్యే నియోజితః సోహం త్వాం మగా మాగతో ద్రష్టుం ప్రస్థితో విజనం వనం భరతస్య సమీపే తు నాహం కథ్యః కదాచన బుద్ధియుక్తా హి పురుషా న సహంతే పరస్తవం తస్మాన్నతే గుణాః కథ్య భరతస్యాగ్రతో మమ. మా తండ్రి అయిన దశరథ మహారాజు ఆమె మాటకు కట్టుబడి భరతుడు యువరాజ పట్టాభిషిక్తుడగునట్లుగను నేను దండకారణ్యములో పదునాలుగు సంవత్సరములు వనవాసము చేయునట్లుగను ఆదేశించి ఆదేశించెను. రాజాజ్ఞను తలదాల్చి నేను నిర్జనారణ్యములకు బయలుదేరుచు నిన్ను చూడవచ్చితిని. భరతుని సమీపమున ఎన్నడూనూ నన్ను ప్రశ్ని ప్రశంసింపవలదు. సంపదలు అధికారము గల పురుషులు తమ ఎదుట ఇతరులను ప్రశంసించినచో సహింపజాలరు. కనుక భరతుని ముందు నా గుణములను గూర్చి ప్రస్తావింపరాదు సుమా.
నాపి త్వం తేన భర్త భర్తవ్యా విశేషేణ కదాచన అనుకూల అనుకూలతయా శక్యం సమీపే త్వస్య వర్తితుం. తస్మై దత్తం నృపతినా యౌవరాజ్యం సనాతనం స ప్రసాద్యస్త్వయా సీతే నృపతిశ్చ విశేషిత విశేషతః. సీత, నీవు భరతుని విచారణలో సాధారణ బంధురీతిలో మసలుకొనుము. ఊర్మిళా శృతకీర్తుల కంటే మించిన మర్యాదలను నీవు ఆశింపరాదు. తోడివారి మధ్య అనుకూలవతి అయి వతివై మెలుగుము. మహారాజు వంశపరంపరగా వచ్చుచున్న ఈ రాజ్యం యొక్క యువరాజ యువరాజాధికారమును భరతునకు ఇచ్చివేశను. కనుక ఓ వైదేహి, యువరాజైన భరతుని ఎడను విశేషించి మహారాజు గారి పట్లను ఆదరముతో ప్రవర్తింపుము. అహం చాపి ప్రతిజ్ఞాం తాం గురోః సమనుపాలయన్ వనమధ్యైవ యాస్యామి స్థిరా భవ మనస్విని. నేను మాత్రము మా తండ్రి గారి ప్రతిజ్ఞను త్రికరణ శుద్ధిగా పాటించుచు నేడే వనములకు వెళ్ళబోవుచున్నాను. నీవు నాయందే అనురాగము కలిగి దృఢమైన మనస్సుతో ఓరిమితో నుండుము. యాతి చ యాతే చై యాతే చ మయి కళ్యాణి వనం ముని నివేశ నిషేవితం వ్రతోపవాసరతయా భవితవ్యం త్వయా నఘే. పరమ పవిత్రమైన ఓ కళ్యాణి, నేను మునులతో విలసిల్లుచుండెడి వనములకు వెళ్ళిన పిమ్మట నీవు వ్రతోపవాస నియమములను ఆచరించుచు మసలుకొనుము. కాల్యముత్థాయ దేవానాం కృత్వా పూజాం యథావిధి వందితవ్యో దశరథ పితా మమ నరేశ్వరః. మాతా చ మమ కౌసల్యా వృద్ధా సంతాపకర్షిత ధర్మమేవాగ్రతః కృత్వా త్వత్త సమ్మానమర్హతి. నీవు ఉషఃకాలముననే మేల్కొని యథావిధిగా దైవ పూజలొనర్చుచుండుము. మా తండ్రి అయిన దశరథ మహారాజును వినమ్రతతో ఆదరపూర్వకముగా సేవించుచుండుము. మా తల్లి అయిన కౌసల్యాదేవి కడు వృద్ధురాలు. పైగా నేను సమక్షమున లేనందున ఆమె సంతాపమునకు గురియగును. ధర్మజ్ఞురాలవై నీవు ధర్మజ్ఞురాలవైన నీవు నేను ఎదురుగా లేని లోటును రానియకుండా ఆమెను ఓదార్చుచూ సేవించుచుండుము. వందితవ్యాశ్చ తే నిత్యం యాస్యేషా మమ మాతరః స్నేహ ప్రణయ సంభోగైః సమాహి మమ మాతరః భ్రాతృపుత్ర సమౌ చాపి ద్రష్టవ్యౌ చ విశేషతః త్వయా భరత శత్రుఘ్నౌ ప్రాణైః ప్రియతరౌ మమ. తక్కిన తల్లులను తల్లులను తమ ప్రేమ సౌహార్దములను ఆలన పాలనను కౌసల్యామాత వలనే నాపై ప్రసరింపజేసిరి. కావున వారందరూ నిరంతరము నీ చేత పూజింపదగిన వారే. భరత శత్రుఘ్నులు నాకు ప్రాణముల కంటెను ప్రీతిపాత్రులు. కావున నీవు వారిని తోబుట్టువుల వలెను పుత్రుల వలెను మిక్కిలి వాత్సల్యముతో ఆదరించుచుండుము.
విప్రియం నచ కర్తవ్యం భరతస్య కదాచన సహి రాజా ప్రభుశ్చైవ దేశస్య చ కులస్య చ. యువరాజైన భరతుడు నేటి నుండి మన దేశమునకును కుటుంబమునకును సర్వాధికారి. కావున అతనికి ఎన్నడూనూ అప్రియమును కలిగింపరాదు. ఆరాధితా హి శీలేన ప్రయత్నైశ్చోపసేవితాః రాజానః సంప్రసీదంతి కుప్యంతి చ విపర్యయే. రాజుల మనోభావమును గుర్తించి వారికి అనుకూలముగా ప్రవర్తించుచు అలసట ఎరుగని రీతిగా గౌరవముతో వారిని సేవించుచుండవలెను. అప్పుడు వారు మిక్కిలి ప్రసన్నులైయుందురు. లేనిచో వారు కినుక వహింతురు. ఔరసానపి పుత్రాన్ హి త్యజంత్య హితకారిణః సమర్థాన్ సంప్రగృహ్ణంతి జనానపి జనాధిపాః. రాజులు తమకు కీడు తలపెట్టిన వారు కన్న కొడుకులే అయినను వారిని పరిత్యజింతురు, శిక్షింతురు. తమకు మేలు చేసిన వారు సామాన్య జనులైనను వారిని చేరదీసి ఆదుకొందురు. సాత్వం వసేహ కళ్యాణి రాజ్ఞః సమనువర్తిని భరతస్య రతాధర్మే సత్యవ్రత పరాయణ. ఓ కళ్యాణి, నీ సతీధర్మమును పాటించుచు సత్యవ్రతమునందు నిరతురాలవై ఉండుము. యువరాజైన భరతునకు అనుకూలముగా ప్రవర్తించుచు నీవు ఇచటనే ఉండుము. అహం గమిష్యామి మహావనం ప్రియే త్వయా హి వస్తవ్యమిహైవ భామిని యథా వ్యలీకం కురుషేణ కస్యచిత్ తథా త్వయా కార్యమిదం వచో మమ. ప్రియమైన ఓ సీత, నేను దండకారణ్యమునకు వెళ్ళెదను. ఓ సుందరి, నీవు ఈ అయోధ్యలో ఉండుము. ఎవ్వరికిని అప్రియమును కలిగింపక ఎవ్వరిని నొప్పింపక నా ఈ మాటలను పాటింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షడ్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఇరువది ఆరవ సర్గము సమాప్తము.